రాత్రివేళ నగరంలోని రోడ్లు వెలుగులతో మెరిసిపోతాయి. కానీ ఆ వెలుగుల మధ్యే దాగి ఉంటుంది ప్రమాదం. కారణం హై బీమ్ లైట్లు. ప్రతిరోజు మనం రోడ్డు మీద చూసే రెండు చక్రాల వాహనాలు, కార్లు, లారీలు. చాలామంది డ్రైవర్స్ హై బీమ్ వాడుతూ రాత్రి వేళలో డ్రైవింగ్ చేస్తుంటారు. వాళ్లకు ఆ కాంతి సురక్షితం అనిపిస్తుంది. కానీ ఆ కాంతి ఎదుటివారి కళ్లకు చీకటి తీసుకొస్తుంది. ఒక్క క్షణం ఊహించండి, మీరు బైక్ మీద వెళ్తుంటే ఎదురు దిశ నుంచి ఓ వాహనం హై బీమ్ లైట్స్ వేస్తే కళ్ళ ముందు ఏమీ కనిపించదు. అదే క్షణంలో ఏ చిన్న అడ్డంకి కనబడకపోతే అది ప్రమాదంగా మారుతుంది. హై బీమ్ అంటే ఏమిటి తెలుసా? వాహనం లైట్లలో ఉన్న రెండు మోడ్లలో ఒకటి. ఒకటి లో బీమ్, ఇది నగరాల్లో ట్రాఫిక్ ఉన్న రోడ్లలో వాడాలి. ఇంకోటి హై బీమ్, ఇది హైవేల్లో అంధకార ప్రాంతాల్లో మాత్రమే వాడాలి. కానీ చాలా మంది డ్రైవర్స్ హై బీమ్ ఎప్పుడూ ఆన్లో ఉంచేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇది బాగా కనిపిస్తుంది అని అనిపిస్తుంది. వాస్తవానికి ఇది కేవలం బ్యాడ్ హ్యాబిట్ మాత్రమే కాదు, ఇది rule violation. Motor vehicle act ప్రకారం నగర పరిధిలో హై బీమ్ వాడటం నిషేధం. ఎందుకంటే అది ఎదుటివారి దృష్టిని అడ్డుకుంటుంది. దీనివల్ల ఎదురుగా వచ్చే వాహనాలు కంట్రోల్ కోల్పోయి ప్రమాదాలకు గురవుతాయి. హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ లాంటి నగరాల్లో ప్రతి రాత్రి డజన్ల కొద్దీ చిన్నపాటి యాక్సిడెంట్లు హై బీమ్ వల్లనే జరుగుతున్నాయి. కానీ దాన్ని ఎవ్వరూ సీరియస్గా తీసుకోవడం లేదు. ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకారం హై బీమ్ వల్ల డ్రైవర్ కంటి దృష్టి మూడు నుండి ఆ ఐదు సెకండ్లు చాలు ప్రమాదం జరిగిపోవడానికి. ఇక కాస్త ఆలోచించండి. ఎదుటి వారిని కాస్త గౌరవించడం అంటే హై బీమ్ ఆఫ్ చేయడం కూడా ఒక సాంస్కృతిక బాధ్యతే. అది రూల్ మాత్రమే కాదు, మానవతా విలువ. ప్రతి వాహనంలో ఉన్న డిప్పర్ ఆప్షన్ వాడండి. హై బీమ్ నుంచి లో బీమ్కి మార్చడం అలవాటు చేసుకోండి. ఒక చిన్న చర్య ఒక ప్రాణం రక్షించగలదు. హై బీమ్ మనకు ఎక్కువ కాంతి ఇస్తుంది, కానీ అదే కాంతి ఎదుటివారి చీకటిని తెస్తుంది. అందుకే హై బీమ్ కాదు, హ్యూమన్ బీమ్ వాడండి. జాగ్రత్తగా నడపండి, ఇతరుల ప్రాణాలను గౌరవించండి. సమాచారం మీకోసం, ప్రతిక్షణం మీకోసం.